Hello guys, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి T S Eamcet two thousand twenty four related counselling జరిగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలో మీకైతే ఈ వీడియో అయితే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక మెయిన్ వీడియోకి వెళ్ళే నచ్చిన మీకు ఇష్టం మన ఛానల్ అంటే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేస్తున్న, అలాగే మరిన్ని న్యూస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుంది. ఈ వీడియో అయితే ఇంట్రెస్ట్ చేసుకుని ఉంటుంది, కంప్లీట్ చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక మెయిన్ వీడియోకి వెళ్తే ఈ యొక్క కౌన్సిలింగ్ జరిగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నేను చెప్పే డాక్యుమెంట్స్ అయితే తీసుకురండి. ఈ యొక్క వెరిఫికేషన్ అయితే మీకైతే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయితే అవడం అయితే జరిగింది. ఇక మెయిన్గా ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో చూసుకున్నట్టయితే ఇక్కడ ఇప్పుడు నేను ఏదైతే డాక్యుమెంట్స్ చదువుతున్నా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే two sets of xerox copies అయితే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి అయితే తీసుకువెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మెయిన్గా వచ్చేసి ఫస్ట్ది మీ యొక్క ఎంసెట్ ర్యాంక్ కార్డ్ అండ్ మీ యొక్క ఎంసెట్ హాల్ టికెట్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ మీ యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే ఉంటుందో మీకు ఆధార్ కార్డ్ అండ్ మీ యొక్క టెన్త్ ఎస్ఎస్సి మార్క్స్ మేము అయితే తీసుకెళ్ళండి. అండ్ మీ యొక్క ఇంటర్మీడియట్ మెమో పాస్ సర్టిఫికేట్ ఉంటుంది, ఈ యొక్క సర్టిఫికేట్ కానీ తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైతే సిక్స్త్ నుంచి మీకు ఇంటర్ అయిపోయిన వరకు అయితే స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉంటాయి, ఆ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క టీసీ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లే ముందు మీరైతే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకెళ్తేనే మీకైతే యూజ్ అయితే అవటం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే issued on or after one one two thousand twenty four అంటే ఈ యొక్క ఇయర్ది అయితే మీరైతే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ తీసుకెళ్తే వాళ్ళైతే ఎలా అయితే చేరి ఈ యొక్క ఇన్కమ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితేనే అయితే ఎలా అయితే చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళైతే కంపల్సరీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే మీరైతే తీసుకెళ్ళండి. మీకైతే స్పెషల్ కేటగిరీ కింద అయితే మీకు ఈడబ్ల్యూఎస్ కింద అయితే కొన్ని క్యాస్ట్ సీట్స్ అంటే ఉంటాయి, ఆ యొక్క సీట్స్ని అయితే మీకైతే సీట్ అయితే అలర్ట్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఓసీ స్టూడెంట్ అయితే మీకైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే లేకపోతే మీకైతే అదర్స్ అదర్స్ కింద అయితే మీకైతే సీట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. కంపల్సరీ అయితే మీకు మీరు ఓసీ స్టూడెంట్స్ అయితే కంపల్సరీ అయితే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే రిజర్వ్డ్ కేటగిరీ ఉంటారో అంటే బీసీ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరైతే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయినా ఎటువంటి ప్రాబ్లం అయితే మీకైతే ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఈ యొక్క ఫస్ట్లో నేను చెప్పినట్టు ఈ యొక్క సిక్స్త్ నుంచి ఇంటర్ దాకా మీకు స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే మీకైతే మీరైతే రెసిడెన్స్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. ఈ యొక్క సెవెన్ ఇయర్స్ అయితే మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే స్పెషల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారో, అంటే లైక్ క్యాప్, ఎన్సీసీ, స్పోర్ట్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళైతే మీ యొక్క సర్టిఫికేట్స్ ఏదైతే ఉంటాయో ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే మీకైతే స్పెషల్ కేటగిరీ కింద అయితే కొన్ని సీట్స్ అయితే ఉంటాయి. మీ యొక్క ఏదైతే కేటగిరీ అయితే ఆ యొక్క కేటగిరీ కింద అయితే కొన్ని సీట్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క సీట్స్ అయితే మీకైతే అలర్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది గైస్ ఇవాళ వీడియో అయితే. అలాగే ఈ యొక్క ts Eamcet నుంచి ఫుల్ గైడెన్స్ అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అయితే కండి. ఇంకా డౌట్స్ ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ అయితే చేయండి.